కర్నూలు కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలకు తొత్తుగా మారిన కూటమి ప్రభుత్వమని మరియు కూటమి ప్రభుత్వం విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్న కార్పొరేట్ విద్యా సంస్థలపై ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని మరియు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఆత్మహత్యలు జరుగుతున్నా పట్టించుకొని అధికారులు, ప్రజాప్రతినిధులు అన్నారు. ఫీజుల పేరుతో విద్యార్థుల ప్రాణాలను బలికోరుతున్న కార్పొరేట్ విద్యా సంస్థలు మరణించిన విద్యార్థులకు న్యాయం చేయాలని, కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజులు ఒత్తిడి లేకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిస్తామని హెచ్చరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులు, పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు అఖండ, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు రంగప్ప మరియు విద్యార్థి సంఘాల నాయకులు పాల్గొన్నారు.
విద్యార్థుల ఆత్మహత్యలను అరికట్టాలి. విద్యార్థుల ఆత్మహత్యలు
తొత్తుగా మారిన కూటమి ప్రభుత్వం, విద్యాసంస్థలకు తొత్తుగా మారిన కూటమి ప్రభుత్వం, డౌన్ కూటమి ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి వెంటనే, విద్యాశాఖ మంత్రి వెంటనే. నారాయణ, శ్రీ చైతన్య, ఆక్స్ఫర్డ్, ఎన్ఆర్ఐ లాంటి విద్యా సంస్థలు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఏలుతా ఉన్నాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం తొత్తుగా మారుతా ఉన్నది. ముఖ్యంగా వేలాది వేలు ఫీజులు వసూలు చేసుకున్నా ఫీజులు నియంత్రణ చట్టం అమలు చేయకుండా ఈరోజు విద్యాధికారులు కానీ విద్యాశాఖ మంత్రి కానీ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ నారాయణ చైతన్య యొక్క ఆగడాలను అరికట్టడంలోన ఈ కూటమి ప్రభుత్వం తీవ్రంగా విఫలం చెందింది. ముఖ్యంగా మొత్తం ఫీజు కడితేనే స్కూళ్ళు కాలేజీలకు అలో చేయడం అని ఒక నిబంధన తీసుకువచ్చి ఈరోజు విద్యార్థుల్ని మానసికంగా వేధించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా ర్యాంకుల పేరుతో, ఫీజుల పేరుతో ఒక పెద్ద ఎత్తున దందా నడుస్తున్నా కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం గతంలో గతంలో ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట మాట్లాడారు. పిల్లలు నారాయణ చైతన్య పిల్లలు చదువుకోలేక ఫీజులు కట్టలేక పిల్లలు చచ్చిపోతున్నారని మాట్లాడడం జరిగింది. ఈరోజు నారాయణలోన మొన్న సంక్రాంతికి ముందు నారాయణ విద్యా సంస్థల్లో ముఖ్యంగా ఆ శ్రీ చైతన్య విద్యా సంస్థలో గోశాలలో ఒక పిల్లోడు చనిపోయి ఉన్నాడు. అదేవిధంగా అనంతపురంలో ఫీజు కట్టలేదని మూడు గంటల పాటు బయట నిలబడితే మూడు అంతస్తుల బిల్డింగ్ నుంచి కింద చూపించినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ సంఘటనలు ఆత్మహత్యలు చేస్తా ఉన్నా, ఫీజులు దోపిడీ చేస్తున్నా ఈరోజు ఉప ముఖ్యమంత్రి కావచ్చు, విద్యాశాఖ మంత్రి ఉన్నటువంటి నారా లోకేష్ గారు కావచ్చు, ఏ మాత్రం కూడా స్పందించలేనటువంటి పరిస్థితిలో ఈరోజు కనపడతా ఉన్నది. ముఖ్యంగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఈరోజు నారాయణ విద్యా సంస్థల్లో ఒక ప్రిన్సిపల్ ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు మండలంలో ఒక సభ్యుడిగా ఉన్నారు. ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డును కూడా ఈరోజు శాసించినటువంటి పరిస్థితి ఈరోజు నారాయణ విద్యా సంస్థలకు ఉంది. కాబట్టి తక్షణమే మంత్రి పదవిలో ఉన్నటువంటి నారాయణని బర్తరఫ్ చేయాలి. ఇంటర్మీడియట్ బోర్డులో సభ్యుడిగా ఉన్నటువంటి ప్రిన్సిపల్ని వెంటనే రిలీవ్ చేయాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.